Mahesh Babu from Srimanthudu. ఊని దత్త తీసుకుంటే జయపడి డబ్బులు ఇస్తే రంగులు రోడ్డు వేసి వెళ్ళిపోతా అనుకున్నారా? ఇక్కడ జరగబోయే మంచితో పాటు జరిగిన చెడుని కూడా దత్త తీసుకున్నాను. వీణ్ణి, వాణ్ణి, వీణ్ణి, వీళ్ళందరినీ, నిన్ను, నీ తమ్ముణ్ణి మొత్తం అందరినీ దత్త తీసుకున్నాను. ఊళ్ళో పొలాలు లాక్కొని నన్నావంట. అసలు నేను ఇక్కడికి వచ్చిన లాక్కున్న దాని గురించి మాట్లాడదామని. జిల్లాలో 43 జడ్పీ స్కూళ్ళ మరమ్మతులు మీరు మింగేశారు, ఇచ్చేయాలి. 72 రోడ్లు శాంక్షన్ అయితే మొత్తం మింగేశారు, ఇచ్చేయాలి. 360 కోట్లు కరువు కని కేటాయిస్తే మొత్తం మింగేశారు, ఇచ్చేయాలి. కొన్నాళ్ళ క్రితం డైరీలు చంపేసిన 36 మందితో పాటు అడ్డొచ్చిన 20 మంది కూడా చంపేశారు. మనిషి వాడు చేస్తాడు పని, వాళ్ళ కుటుంబాన్ని మొత్తం మీరే ఆదుకోవాలి. ఆఖరికి 14 ఊళ్ళో వ్యవసాయం కోసం వేసిన చెరువులు మింగేశారు. చెరువులు మింగేయటం ఏంట్రా? అన్ని లెక్క చూసుకుని ఇచ్చేయాలి. రేయ్, ఢిల్లీ కాబట్టి నాలుగు కబుర్లు చెప్పొచ్చా, ఇది దేవరకోట, పైగా మారుమూల మావాడి తోట, లేపేస్తే అడిగేది ఎక్కువ దివానా కూడా ఉండదు. రే, ఊ నుంచి చాలా తీసుకున్నారు, తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే లావ్ అయిపోతారు. Okay, thank you.